హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు నాగుల చవితి కదండి. నాగుల చవితి శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నాగుల చవితి రోజు ఏం చేస్తాం చెప్పండి? స్పెషల్స్ ఏమున్నాయి? చక్కగా పచ్చి చలివిడి, పచ్చి పచ్చి చిమ్మిలి చేస్తాం. స్టవ్ వెలిగించే పనిలేదు, హ్యాపీగా అన్ని పచ్చి వాటితోటే. నాగేంద్రుడు చూసారా, మనకి ఒక రోజు పని తప్పించాడు చక్కగాను, స్టవ్ వెలిగించకుండా ఆ ఏమి లేకుండా రెస్ట్ తీసుకోమని చెప్పాడు అనమాట. అందుకని ఇదిగోండి పచ్చి చలివిడి చేసేసాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు తెలుసా. బియ్యం నానబెట్టేసుకునేది, మిక్సీలో పిండి చేసేసుకునేది, కొంచెం కొబ్బరి, ఇలాచి, బెల్లం వేసుకుని మిక్సీ పట్టేసుకుని ఆ పిండిని ఇందులో కలిపేసుకుని ఉండలా చేసేసుకోండి. అలా చేసిందే ఇది చలివిడండి. అలాగే నువ్వుపప్పు, నువ్వుపప్పు ఏం లేదండి, షాప్ నుంచి కొనేసుకొస్తారు కదా నువ్వుపప్పు. నువ్వుల పప్పు అని అడగండి, నువ్వులని కాదు నువ్వుల పప్పు అంటే మంచి పప్పు ఇస్తారనమాట. ఆ పప్పుని కొంచెం మిక్సీలో వేసేసుకోండి, పురుగు పుట్ర ఏమీ లేకుండా చూసుకుని చక్కగా బాగు చేసేసుకుని మిక్సీలో వేసేసుకోండి. మెత్తగా పౌడర్లో చేసుకోండి. దానికి సరిపడా బెల్లం వేసేసుకోండి. ఒక పావు కిలో నువ్వుపప్పు అనుకోండి, ఓ వంద గ్రాములు నూట యాభై గ్రాములు మీకు తీపి తగ్గట్టుగా బెల్లం వేసేసుకుని మెత్తగా తిప్పేసేయండి. చక్కగా ఇట్లా వచ్చేస్తాయి, రౌండ్ రౌండ్గా ఉండలు చేసేసుకోవచ్చు. మెత్తగా పౌడర్ ప్లేట్లో వేసుకుని ఇలా రౌండ్ రౌండ్గా ఉండలు చేసేసుకోండి. ఇంతేనండి. చక్కగా చూసారా, నాగేంద్రుడు మనకి అసలు ఎక్కువ శ్రమ ఏమి ఇవ్వలేదు. వంట చేస్తే పర్లేదు, ఆడవాళ్ళకి రెస్ట్ ఇచ్చాడు ఒకరోజు. ఇట్లా పచ్చి వాటితోటే చేసుకోవచ్చు, అన్ని హెల్దీ కూడా కదా, చాలా మంచిది కదా. అసలేంది వడపప్పు అండి. వడపప్పు కూడా ఏం పనిలేదు కదా, కొంచెం ఇంత పెసరపప్పు తీసుకునేది, నీళ్ళలో నానబెట్టేది, అదే అడిగాడు ఆయన, అంతకు మించి ఏం అడగలేదు. సో మనమైతే ఇలా రెడీ చేసేసుకున్నాము. వీడియో చూడాలనుకుంటే నేను పాత వీడియోలన్నీ పాత దాంట్లో ఛానల్లో ఉన్నాయి, ఇప్పుడు చంటంటి బ్లాగ్స్లో వస్తుంది చూడండి, అక్కడ అప్లోడ్ చేస్తాను, సరేనా. ఇవన్నీ మనం ఇంకా ఆలస్యం చేయకుండా చకచకా పూజ చేసేసుకుని నాగేంద్రుడికి నివేదన చేసేసుకుందాం. అందరూ బాగుండాలని చెప్పి ఆ నాగేంద్రుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, అలాగే ఆ నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, ఇంక పూజ చేసేసుకుంటాను.